పాము కూరలు పీకితే ఎవరికీ హాని చెయ్యలేదు. అలాగే మానవునిలోని చెడు తొలగిస్తే ఎవ్వరికీ హాని చెయ్యడు. ఎంచేతంటే మానవుల్లో ఎన్నో రకాల చెడులు ఉన్నాయి, గుర్తెట్టుకోండి. చెడు అంటే మనకు నష్టం కలిగించేది. చెడు అంటే ఏదో మాంసాహారం తినడం, హత్యలు చేయడం ఇలాంటివి ఏవో అనుకుంటారు, మోసాలు చేయడం ఇలాంటివి. ఇంకా ఎన్నో ఉన్నాయి మనకు నష్టం కలిగించేవి. మన జీవితంలో నష్టం కలిగించేవి ఎన్నో రకాల చెడులు ఉన్నాయి. ఇది సరిగ్గా అర్థం చేసుకుని దాన్ని అనుసరిస్తే మీరు ఆధ్యాత్మికంగా ఎంతో ఎదుగుతారు. మీరు ఎదగడానికే ఇంత కష్టపడుతున్నారు. భీమవరం వస్తున్నారు, పొద్దున్నే 3ంటికే లేచి 3:30కి 4ంటికల్లా జాయిన్ అవుతున్నారు, ధ్యానం చేస్తున్నారు, ఇలాగ ఎన్నో పనులు చేస్తున్నారు. మీరు దేనికి ఇంత కష్టపడుతున్నారు అంటే ఆధ్యాత్మికంగా ఎదగడానికే, జ్ఞానపరంగా ఎదగడానికే, గొప్పవాళ్ళు కావడానికే, ఇహపరాల్లో గొప్పవాళ్ళు అవ్వడానికే. అందరూ ఆత్మలే. ఇక్కడ స్త్రీ పురుషులంటే ఏమి ఉండదు. స్త్రీ అయిన ఆత్మే, పురుషుడైన ఆత్మే. ఆత్మలమైన మనం ఎదగడం కోసం కృషి చేస్తున్నాం. ఎదగాలి అంటే ముఖ్యంగా మనలో ఉన్నటువంటి అన్ని రకాల చెడు తొలగించుకోవాలి. దీని పరిష్కారం ఏంటి అంటే ధ్యానమే. కానీ ఆ ధ్యానాన్ని ఏదో సాదాసీదాగా చేస్తే సరిపోదు. తీవ్రాతి తీవ్రంగా చేసిన రోజున మనలో ఉన్న ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆ చెడు తొలగించుకుంటాం. మీరు గొప్ప పనులు చేయక్కల, మీలో ఉన్న లోపాలు సరి చేసుకోండి, అది చాలు. ఎవడో చెప్పక్కల, బ్రహ్మాండంగా ఎదుగుతారు మీరు.